ఈ నెల 22న తలపెట్టిన చలో హైదరాబాద్ ఆటో కార్మికుల ధర్నా కార్యక్రమానికి ఆటో యూనియన్ కార్మికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ మండల అనుబంధ శాఖ కార్మిక విభాగం అధ్యక్షుడు గోనెపల్లి సిద్ధేశ్వర్ గౌడ్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుతో ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఆటో కార్మికులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడంతో ఆటో కార్మికులకు ఉపాధి కరువైందన్నారు. దీంతో ఆటో కార్మికులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, అయినా కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పందించకపోవడం శోచనీయంగా ఉందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆటో కార్మికులపై సవతి ప్రేమ చూపించడం మానుకొని వారికి ఇస్తామన్న జీవన భృతి ఎక్స్గ్రేషియాను అందించి మాటను నిలుపుకోవాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆటో కార్మికుల జీవనోపాధి దెబ్బతిన్నది. ఎందుకంటే మహాలక్ష్మి పథకం కింద మరి ఉచిత ఫ్రీ బస్ ఇచ్చినందువల్ల మాకు ఆటోలు నడవక చాలామంది మన ఆటో కార్మికులు వాళ్ళు రోడ్లపైకి వచ్చి బండ్లు నడస్తలేవు కాబట్టి వాళ్ళ జీవనోపాధి లేక ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఆత్మహత్యలు చేసుకున్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మరి మాకు ఇస్తానన్న సంవత్సరానికి 12,000 రూపాయలు ఆటో భృతి ఇస్తానన్నారు. మరి ఆ ఆటో భృతి ఇవ్వాలి. అదే కాకుండా మాకు మరణించిన ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి ఎక్స్గ్రేసియా ఇస్తానన్నారు. ఆ ఎక్స్గ్రేసియా కూడా ఇవ్వాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు 22న జరిగే మహాధర్నాకు, ఆటో ధర్నాకు మాకు మండలాల వారీగా మా నంగునూరు మండలం నుంచి, మా సిద్దిపేట నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరము అటెండ్ అయ్యి మరి ఈ యొక్క 12,000 ఆటో భృతి కోసం మేము మీకు తెలియజేయడానికే వస్తున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మా మీద సౌత్ ప్రేమ చూపించకుండా దయచేసి మాకు ఇస్తానన్న 12,000 రూపాయలు ఇవ్వాలి. మాకు మరణించిన మా ఆటో కార్మికులకు ఎక్స్గ్రేషన్ కూడా ఇవ్వాలి. అదేవిధంగా మాకు 15,000 నెలకు మాకు ఆటోలు నడస్తలేవు కాబట్టి 15,000 రూపాయలు ఆటోకు మా కార్మికులకు జీవనోపాధి చూపించాలని కోరుకుంటూ ఇది మా ఆటో కార్మికుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.